Hi friends, welcome to smiley channel. నేను మీ smiley Santoshi. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. ఈరోజు వీడియోలో శ్రావణ మంగళవారాల్లో చేసుకునే మంగళ గౌరీ వ్రత కథను ఈ వీడియోలో నేను క్లియర్గా అప్లోడ్ చేయబోతున్నానండి. ఫ్రెండ్స్, మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా కథ మొత్తం వినండి. మనం పూజ చేయకుండా కథ వింటే పూజ చేసినంత ఫలం అనేది మనకు వస్తుందండి. ఇలా నా ఛానల్లో ఎన్నో రకాల పండగల యొక్క కథలు నేను అప్లోడ్ చేశానండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. గౌరీదేవి అంటే సుహాసిని, నిత్య సుహాసిని. ఆమెను పూజించిన వారికి ఐదవతనం కలకాలం ఉంటుంది. భర్తతోని ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తుంది. గౌరీ ఆరాధన అంటే నిత్య గౌరీ ఆరాధన. పెళ్ళిళ్ళలో తప్పకుండా చూడండి, ప్రతి ఒక్క వివాహంలో పెళ్లి కూతురుతో ముందుగా గౌరీ పూజ ప్రధానంగా చేయిస్తూ ఉంటారు. అలాగే శ్రావణ మంగళవారాల్లో మంగళగౌరి వ్రతాన్ని కూడా ఆచరిస్తూ ఉంటాం. మంగళవారపు శ్రావణ మంగళగౌరి వ్రతంలో కాటుకకు ఎంతో ముఖ్యమైన ప్రాధాన్యం ఉందండి. ఈ పూజకు వెళ్ళిన వారంతా తప్పకుండా కాటుక పెట్టుకుని రావాలి. ఇంటి ఆనవాయితీ ప్రకారం, ఆచారం ప్రకారం పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము. మనకు ఈ పూజ చేసే ఆనవాయితీ లేదనుకోండి, ఈ పూజ ఎవరైతే చేస్తారో వారి ఇంటికి వెళ్ళి పూజా సమయంలో కథ విని అక్షంతలు వేసి వాయనం తీసుకుని కాటుక పెట్టుకున్న పూజ చేసినంత ఫలం లభిస్తుందటండి. అలాగే భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. అంటే స్త్రీ సౌభాగ్యానికి మంచి పూజ మంగళగౌరి పూజ. అయితే అలాంటి అద్భుతమైన మంగళగౌరి వ్రత కథను నేను మీకు ఈ కథలో, ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నానండి. ఫ్రెండ్స్, మంగళగౌరి వ్రతంలో కాటుకకు ఎంతో ప్రాధాన్యత ఉందండి. మీకు ఈ కాటుక యొక్క గొప్పతనం తెలియాలంటే ఈ కథను మొదటి నుంచి చివరి వరకు తప్పకుండా వినండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా కథ మాత్రం తప్పకుండా వినండి. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? పూర్వకాలంలో ధర్మపాలుడనే ఒక వ్యాపారవేత్త ఉండేవాడు. అతను ఎంతో ధనవంతుడు, ఐశ్వర్యవంతుడు. భగవంతుడంటే అమితమైన భక్తి. అతనికి పెళ్ళయింది కానీ సంతానం మాత్రం కలగలేదు. తన భార్యతో కలిసి ఎన్నో దాన ధర్మాలు చేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకనాడు ఒక సాధువు వీరింటికి భిక్షకు వచ్చాడు. ధర్మపాలుని భార్య వేగమే వెళ్ళి బంగారు పళ్ళెంలో భిక్ష తీసుకుని వచ్చింది. సాధువు ఆ భిక్ష స్వీకరింపక వెళ్ళిపోసాగాడు. కారణం ఏంటి అని సాధువును అడిగింది. పుత్ర పౌత్రులు లేని ఇంట భిక్ష స్వీ స్వీకరింపరాదని చెప్పాడు. స్వామి, మా ఈ సమస్యకు పరిష్కార మార్గం చెప్పండి అని అడిగింది. మీరు పరమేశ్వరుని తపస్సు చేయమని ఉపాయం చెప్పి వెళ్ళిపోయాడు. ఆ దంపతులిద్దరూ ఎంతో భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుని తపస్సు చేశారు. ఆ దంపతులు చేసిన తపమునకు పరమేశ్వరుడు ప్రసన్నుడై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. నీకు తెలియంది ఏముంది పరమేశ్వరా, మాకు సంతాన ప్రాప్తి కలిగేలా వరం ఇవ్వమన్నాడు. మీకు అల్పాయుష్కుడగు పుత్రుడు కలగగలడని వరమిచ్చాడు.
ఊరు వెలుపల ఉన్న ఆలయం వద్ద గల మామిడి చెట్టు యొక్క ఒకే ఒక్క ఫలము నీ భార్యకు ఇచ్చి తినమని చెప్పు అని శివుడు వరమిచ్చి వెళ్ళిపోయాడు. సరేనని ఆ ధర్మపాలుడు మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి అత్యాశతో ఒక్క ఫలముగాక అనేక ఫలములు తెంపి మూట కట్టి ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఎప్పుడైనా మనకు అత్యాశ అనేది పనికిరాదండి. మనకు ఎంత ప్రాప్తముంటే అంతే దక్కుతుంది. మూట విప్పి చూడగానే ఒక్క పండు మాత్రమే కనిపిస్తుంది. అదే అతని ప్రాప్తమని అనుకుని భార్యతో ఆ పండు తినిపిస్తాడు. కొద్ది రోజుల్లోనే తాను నెలతప్పి పుత్ర సంతానం కలుగుతుంది. తన భార్య నెలతప్పుతుంది, తర్వాత పుత్ర సంతానం కలుగుతుంది. అతనికి వారదత్తుడని నామకరణం చేసి పెంచి పెద్ద చేస్తారు. ఒకరోజు తన తల్లి బాధపడుతూ దుఃఖించుచూ ఉండడం వారదత్తుడు చూస్తాడు. ఏమైందమ్మా అని వారదత్తుడు అడుగుతాడు. దానికి తల్లి అంటుంది, నీవు అల్పాయుషుతో జన్మించావు, శివుని వరపుత్రుడవు. నీ అల్పాయుషుతో యమధర్ యమభటులు వచ్చి నిన్ను తీసుకువెళ్తారు అని చెప్పి ఏడుస్తుంది. ఇది విని, అమ్మా నేను బ్రతికి ఉండగానే కాశీయాత్ర చేసి వచ్చేదనని చెప్పి మేనమామతో కలిసి కాశీయాత్రకు బయలుదేరుతాడు. మార్గమధ్యంలో వారు ప్రతిష్టా నగరమున చేరుకుని ఒక పూల తోటలో బస చేస్తారు. ఆ పూల తోటలో సుశీల అను రాజకుమార్తె తన చెలికత్తెలతో ఆడుకుంటుంది. ఆట మధ్యలో తగువు వచ్చింది. ఒకరినొకరు తిట్టుకుంటున్నారు. అందులో భాగంగా విధవ అని చెడు మాటలతో తగువులాడుకున్నారు. అందుకు ఆ సుశీల బాధపడుతుంది. తల్లి అయిన మానవతి తన ఇంట్లో మంగళకరమైన గౌరీదేవి వ్రతము చేసి తనకు వాయినమిచ్చెను. ఆ వ్రత మహిమ వలన తమ ఇంట వైధవ్యము ఉండదని చెప్తుంది. ఇలా చెప్తుండగా ఇది విన్న వారదత్తుని మేనమామ ఈమెకు తన మేనల్లుణ్ణి ఇచ్చి వివాహం చేసినా బ్రతకగలడని భావించి సుశీల తండ్రితో మాట్లాడి పెద్దల అందరి సహకారంతో వారదత్తునికి సుశీలనిచ్చి వివాహం జరిపించారు. వివాహం జరిగిన రోజు సుశీల మంగళగౌరీదేవిని పూజిస్తుంది. ఆ రాత్రి సుశీల స్వప్నమున గౌరీదేవి ప్రత్యక్షమై, నీ భర్తకు నేడు సర్పముచే ప్రాణగండమున్నది కావున ఆ పామును పట్టి నీ తల్లి వాయినమిచ్చిన మట్టి కుండలో మూటగట్టుమని ఆనతిస్తుంది. సుశీల ఉలికిపడి లేస్తుంది. తన భర్త ముందు ఒక పాము కనిపిస్తుంది, సర్పము. సుశీల ధైర్యము వీడక నిద్రిస్తున్న తన భర్త తొడమీదికెక్కి అటక మీద ఉన్న కుండని దింపి ఆ పామును ఆ కుండలో బంధించి వస్త్రముతో మూత కట్టి మూట కట్టేసి పడుకుంటుంది. తెల్లవారక ముందే వారదత్తుని మేనమామ అతనిని లేపి కాశీకి తీసుకుని పోయాడు. సుశీల లేచి తన భర్త కనపడుట లేదని ఆ విషయం తన తల్లిదండ్రులకు చెప్తుంది. సర్పము ఉంచిన కుండను తన తల్లి తెరిచి చూస్తే అందులో ఒక ముత్యాల హారం కనిపిస్తుంది. ఆ తర్వాత సుశీలకు తన తల్లిదండ్రులు ఇంకా వివాహం అంటే ఇంకో వివాహం చేయాలని చెప్పి అనుకుంటారు. ఆ ప్రయత్నాన్ని ఆపి ఇంకో వివాహం వద్దు అని తిరస్కరించి తన భర్త కోసం వేచి చూస్తానని చెప్పి సుశీల మంగళగౌరి పూజ చేస్తూ బాటసారులకు అన్నదానం చేస్తూ తాంబూలా తాంబూలము బహుమతులు ఇవ్వసాగింది. మరుసటి సంవత్సరంన కాశీ దర్శనం ముగించుకొని తన మేమ మేనమామతో కలిసి వారదత్తుడు తిరిగి వస్తూ సుశీల ఉన్న నగరమందున బస చేస్తాడు. ఆ రాత్రి అతని స్వప్నమందు మంగళగౌరీదేవి యమభటులతో యుద్ధం చేసి ఓడించినట్టు చూసెను. ఈ స్వప్నమును తన మేనమామకి చెప్పగా మంగళగౌరి మహిమచే అపమృత్యు దోషము పోయినదని గ్రహించితిరి. మరుసటి రోజు అక్కడి సత్రమునందు జరుగు అన్నదానంలో వారదత్తుడు మేనమామ ఇద్దరు కలిసి భోజనం చేయడం సుశీల చూసిందన్నట్టు. చూసి గుర్తుపట్టి తన భర్త ఇతనేనని తన తల్లిదండ్రులకు తెలిపి తన వద్ద ఉన్న వారదత్తుడు విడిచిన ఉంగరము చూపించింది. వారు వారదత్తుని గుర్తుపట్టి మర్యాదలు చేసి చీరాసారతో సుశీలకు అప్పగింతలు చేసి వారదత్తునితో పంపారన్నమాట. పుట్టినింట శ్రావణ మంగళవారపు వ్రతమాచరించి అత్తవారింట అడుగుపెట్టిన సుశీలకు తన అత్తమామలు అందులౌట చూసి, అంటే తన అత్తమామలు కళ్ళు కనిపించవన్నట్టు, తనతో తెచ్చిన కాటుకను వారి కనులకు పెడుతుంది. పుట్టినింట మంగళగౌరి వ్రతం చేసుకుంటుంది కదండి సుశీల. అప్పుడు తన అత్తమామ ఇంటికి వచ్చినప్పుడు వారి అత్తమామలు అందులౌటను చూసి అక్కడ చేసిన కాటుకను తన అత్తమామలకు పెడుతుందన్నమాట. అప్పుడు వారి అత్తమామలకు దృష్టి వస్తుందండి, అంటే కళ్ళు వచ్చేస్తాయి, కనిపిస్తాయి. మంగళగౌరి దేవి మహిమ వలన ఇదంతా జరిగిందని గ్రహించి సుశీల వారదత్తులిద్దరూ ఎల్లకాలం శ్రావణ మంగళగౌరి వ్రతమాచరించుట తర్వాత సుఖంగా ఉన్నారు. సుశీల వంటి పతివ్రత వలన వారదత్తుని ప్రాణాలు నిలిచెనని గ్రహించిన వారందరూ బంధుమిత్రులు మంగళగౌరి వ్రతం చేస్తూ ఆనందంగా ఉంటున్నారు. ఈ విధంగా మంగళగౌరి వ్రతాన్ని ఆ దంపతులు ప్రతి సంవత్సరం జీవితాంతం కూడా వ్రతాన్ని చేయదలిచి అనుకున్నారండి. అలా మనం కూడా మంగళగౌరి వ్రతాన్ని ఆచరిద్దాము. ఆచరించకలేకపోయినా కథను కూడా విని అదే పుణ్యాన్ని మనం సంపాదించుకుందామండి. అయితే మంగళగౌరి వ్రతం రోజున పాడుకునే మంగళహారతి పాటను కూడా నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. మీకు ఈ కథ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ కథ గురించి తెలిసేలా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త వీడియోస్తో నేను మీ ముందుంటాను. Thank you for watching this video. Please subscribe to my smiley channel.